హాయ్ అండి, welcome to our channel. Today special చిన్న అమ్లెట్ అండి. ఈ ఆమ్లెట్ చూస్తేనే నాకు ఫస్ట్ ఫస్ట్ అమ్మ గుర్తొస్తుందండి. ఎప్పుడు చూసినా అమ్మ వేసిచ్చేది ఈ ఆమ్లెటే నాకు, తొందరగా అయిపోతుందని. చూడండి ఎలా చేస్తానో నేను కూడా. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది ఇది. ఏ కూరల్లోకైనా నంజుకోవటానికి బెస్ట్ కాంబినేషన్ ఇది. తయారీ విధానం చూపిస్తాను, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేడెక్కినాక ఒక ఎగ్గు పగులగొట్టి వేసుకోండి. ఒక ఎగ్గు చాలా బాగుంటుంది. ఇలా చిన్న గెంటిలోనే వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. చూడండి ఇలాగ వేసుకోండి, తొందరగా ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటుంది, బాగా పొంగుతుంది. సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకొని బాగా తిప్పుకోండి, సాల్ట్ అంతా కరిగే వరకు. చూడండి ఇలాగా. లేదంటే సాల్ట్ ఒకే చోటే ఉంటుంది, ఉప్పుగా మారుతుంది. చూడండి ఇలా మొత్తం బాగా కలిపెట్టండి, ఇలా తిప్పుకోండి. చూడండి ఇలాగా. మా అమ్మ ఎప్పుడు వేసిస్తుందండి ఈ ఆమ్లెటు. పెద్ద దాంట్ల కంటే ఈ చిన్న ఆమ్లెటు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఒక ఒక ఎగ్ అయినా ఎలా పొంగిందో. ఇలా చిన్న చిన్నగా వేసుకోండి, ఒక మూడో నాలుగో, చాలా బాగుంటుంది. ఇది కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని కారం వేసుకోండి రెండు వైపులా, లేదంటే ఘాటు ఎక్కువ వస్తుంది. మిరియాల పొడి కొంచెం, కారం కొంచెం రెండు వైపులా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా గెంటిలోనే వేస్తే ఘాటు ఎక్కువ వస్తుంది. చూడండి రెండు వైపులా బాగా కాలింది. ఇక్కడ మా అత్త వాళ్ళ ఇంట్లో కూడా అందరికీ ఇష్టమే ఈ ఆమ్లెట్ అంటే.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకైతే కారం వేయము, సాల్ట్ ఒకటి వేసి ఇస్తాము. ఇలాగా చాలా బాగా పొంగింది. Bye friends, subscribe. చూడండి కలర్ఫుల్గా ఉంది ఆమ్లెట్. ఇలా వేసుకోండి, రెండు వైపులా కారం మిరియాల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. ఇలా వేసుకుంటాం మా ఇంట్లో అయితే ఆమ్లెట్. ఒకసారి పెద్దవి వేసుకుంటాము, ఇలా చిన్నవి వేసుకుంటుంటాము. Bye friends, subscribe.